చిన్నప్పుడు మగపిల్లల్ని బాగా కొట్టి పెంచుతారు. ఎందుకో తెలుసా? రేపొద్దున నువ్వు ఉద్యోగం చేసేటప్పుడు, బరువు బాధ్యతలు తీసుకున్నప్పుడు ఎన్నో రకాల దెబ్బలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ ఎదురు దెబ్బలన్నీ గట్టిగా తట్టుకొని ముందుకెళ్ళే ఫిజికల్ ఎబిలిటీ ఉండాలనేసే చిన్నప్పటి నుంచి బాగా కొట్టి పెంచుతారు. అంటే ఫ్యూచర్లో జీవితంలో ఎలాంటి దెబ్బలైనా సరే ఎదుర్కొని నిలబడగలిగే శక్తిని అప్పటి నుంచి పెంపొందిస్తారు. ఇంకొకటి, మగపిల్లల్ని ఇష్టానుసారం తిట్టి పెంచుతారు. ఎందుకో తెలుసా? రేపొద్దున నువ్వు నీ ప్రయాణంలో ఉద్యోగమో, వ్యాపారమో, కుటుంబ సంసార బరువు బాధ్యతల్లో నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నో అవమానాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇన్సల్ట్స్, ఎన్నో క్రిటిసిజమ్స్, ఎన్నో ఇగోసు, ఇవన్నీ ఎదుర్కొని ముందుకెళ్ళగలిగే మెంటల్ ఎబిలిటీని నువ్వు డెవలప్ చేసుకోవడానికి చిన్నప్పటి నుంచే నిన్ను బాగా తిట్టి పెంచుతారు. అందుకే చాలామంది పిల్లలు చిన్నప్పుడు ఎవరైతే ఎక్కువ వీడెందుకు పనికిరాడు, వీడెందుకు వేస్ట్ అని వాడిని ఎప్పుడు కొడుతూ తిడుతూ ఉంటారో వాళ్ళ సక్సెస్ రేటు ఎక్కువ ఉంటుంది. 100కి 100 మార్కులు వచ్చి హై గ్రేడ్లు వచ్చిన వాళ్ళు ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నారు. కానీ సైకలాజికల్గా చిన్నప్పటి నుంచి అదొక టీచింగ్, అదొక లెసన్. దీనివల్ల ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇది తప్పు, ఇది కరెక్టు అని అప్పుడే తెలుసుకోగలుగుతారు చిన్న వయసులోనే. శబాష్ రా, శబాష్, ఎక్సలెంట్, సూపర్ రా అంటే ఏం తెలుసుకోగలుగుతారు జీవితాన్ని? సో అందుకే చిన్నప్పటి నుంచి తిట్టి కొట్టిన వాళ్ళే ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటున్నారు. ఎందుకు పనికిరాని వాళ్ళు ఎందుకు డెవలప్ అవుతున్నారంటే this is one type of psychological education. మనం ఏదో తిడుతున్నాం, కొడుతున్నాం అనుకుంటాం, కానీ this is 100% true. ఫిజికల్గా, మెంటల్గా వాళ్ళు చాలా పవర్ఫుల్గా తయారై మనకి ఎంచి 100 మార్కులు వచ్చాయా, నా టాప్ గ్రేడ్ ఇవి కాదు. జీవితం అనే ఒక లెసన్, జీవితం అనే ఒక ప్రయాణంలో ఈ ఒడిదుడుకులను ఎదుర్కొని ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నవాడే సక్సెస్ అవ్వగలడు, 100 మార్కులు వచ్చినవాడు కాదు. అందుకే చిన్నప్పుడు ఎవరైతే బాగా వీడెందుకు పనికిరాడు అని తిట్టి కొట్టేవాళ్ళు కొడుతూ ఉంటారో వాళ్ళే ఎక్కువ సక్సెస్ఫుల్గా ఈరోజు ఉంటున్నారు సమాజంలో. ఎందుకంటే ఇది ఫిజికల్ మెంటల్గా ఒక టైప్ ఆఫ్ లెసన్స్ చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కానీ గురువు కానీ నేర్పించే లెసన్స్. సో దాన్ని మనం గురువు తిట్టాడు, ఫాదర్ తిట్టాడు, నాన్న తిట్టాడు అంటే వాళ్ళకి హక్కు ఉంది. నువ్వు అవి తిట్టకుండా ఆపేసేవంటే నీ ఫ్యూచరు నిన్ను భజన చేస్తూ పైకెక్కిచ్చారంటే నువ్వు ఎందుకు పనికిరావు రేపొద్దున ఒకటి కింద పనిచేయడానికి తప్ప ఎందుకు పనికిరావు. అందుకే మగపిల్లల్ని ఎందుకు చిన్నప్పటి నుంచి తిడుతూ కొడుతూ ఎందుకు పెంచుతారంటే ఫిజికల్గా, మెంటల్గా రేపొద్దున ఎలాంటి సిచ్యువేషన్స్నైనా ఎదుర్కొని నిలబడగలిగే మానసిక శారీరక శక్తిని డెవలప్ చేసుకోవడానికే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కానీ గురువులు కానీ మగపిల్లల్ని తిట్టి కానీ కొట్టి కానీ పెంచుతారు. అందుకే వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.